మోడీ రేవంత్ బరితెగింపు పాలిటిక్స్, బెదిరింపు రాజకీయాలకు దిగిన సీఎం పీఎం, మతం పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్న మోడీ తమకు ఓటేయకుంటే హిందువుల సంపద దోచుకుంటారంటూ వ్యాఖ్యలు. ముస్లింలను ఉద్దేశించి దారుణంగా మోడీ మాటలు. తెలంగాణలోనూ అదే పందాను ఫాలో అవుతున్న రేవంత్ స్కీములు ఆగిపోతాయంటూ ప్రజలకు బెదిరింపులు. నా లొట్ట పీస్ ఏం పెట్టిండా ఎనుముల రేవంత్ రెడ్డి? ఏం స్కీమ్ అమలు చేసినా? ఉచిత బస్సు. ఉచిత బస్సు ఎవరికి కావాలని అడిగారు ఈడ. ఉచిత బస్సు వల్ల ప్రయోజనాలు ఏందో చెప్పు, ఉచిత బస్సు వల్ల ఏం ప్రయోజనం వచ్చిందో చెప్పు. పోనీ మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ ఎవరన్నా రోజు బస్సులలో పోతాలా? మీ మంత్రులు ఏమన్నా బస్సులలో పోతాలా? మీ ఎమ్మెల్యేలు ఎవరన్నా బస్సులలో పోతాలా? మహిళా మంత్రులు మాట్లాడుకుందామా? పోనీ ఈ రాష్ట్రానికి సంబంధించిన మహిళా కలెక్టర్లు, మహిళా ఐపీఎస్లకు సంబంధించి ఏమన్నా బస్సులలో పోతున్నారా? లేకపోతే ఎవరి ఎందుకోసం నువ్వు పెట్టినావు ఈ స్కీము, ఏం అమలు చేసినావు అని ఆగిపోతానే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మహానుభావుడు ఏడున్నాడో అద్భుతమైన పథకాలను పెట్టిండు. దళిత బంధు అన్నాడు, బీసీ బంధు అన్నాడు, నేను చెప్తున్నా గొర్రెల పంపిణీ చేసిండు, ముదిరాజులకు చాప పిల్లల పంపిణీ చేసిండు. ఎన్నెన్ని చేయలే ఆయన కార్యక్రమాలు. షాదీ ముబారక్ అను మొదలు పెడితే కోకొల్లలు ఉన్నాయి, అవన్నీ ఏడబోయినాయి? అరే 7,000 రూపాయలు ఇగోరా నాయనా అని కుప్ప కుప్ప తెచ్చి నీ దగ్గర పెట్టిపోతే ఏ దొంగ జేబులకు పోయినాయో ఇప్పటి వరకు చెప్పడినే, ఎవడు దోసుకున్నాడో కూడా ఇప్పటి వరకు మాట్లాడడినే. ఇప్పుడు ఈయన వచ్చి చెప్తున్నాడు నీతి సూత్రాలు. ఇక ప్రజలకు కూడా తెలుసంటూ సుతిమెత్తగా వార్నింగ్లు, స్కీములు అమలు చేస్తామను దేవుడి పైన ప్రమాణాలు, పాలమూరు బిడ్డలకు హక్కు లేదా సెంటిమెంట్ పాలిటిక్స్, మోడీ రేవంత్ తీరుపై మండిపడుతున్న మేధావులు. ఏంది పాలమూరు బిడ్డనా? పాలమూరు ఒక పాట ఉంటుంది, సాయి చంద్ రాసిండు పాపం. పాలమూరు పరిస్థితి ఏందో తెలుసా? ఆ పాలమూరును ఎంత అద్భుతంగా చేయొచ్చో తెలుసా? పాలమూరులో అత్యధికంగా మామిడి తోటలు ఉంటాయి. ఒక మార్కెట్ యార్డు అమలు ఏంది అనౌన్స్ చేసిళ్ళు కొల్లాపూర్ దగ్గర అనుకుంటా బహుశా, దానికి లేదు. 3 రాష్ట్రాల సరిహద్దు కలిగిన ప్రాంతం నాగర్ కర్నూలు జిల్లా. దాన్ని ఎంత అద్భుతంగా చేయొచ్చు అంటే మహా అద్భుతంగా చేయొచ్చు. చేసినావా? ఏమన్నా సెంట్రల్ నుంచి కాలేజీలు స్కూళ్ళు వచ్చినాయా? పోనీ రోడ్ల వ్యవస్థ, రవాణా, జాతీయ రహదారులు ఏమన్నా ఉన్నాయా? పాలమూరు బిడ్డ అని చెప్తున్నావు కదా, పాలమూరు ఎంత అధ్వానంగా ఉన్నదో తెలుసా? అదేదో కేసీఆర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎంతో కొంత లాభం జరిగింది తప్ప లేకపోతే లేని పరిస్థితి కదా. మొత్తం ఏం లేదు, ఎట్లా గెలవాలి, ఎట్లా గెలవాలి, ఎవరిని ఎట్లా మోసం చేయాలనేది తప్ప ఏది.